హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ దేవాలయం చూపించబోతున్నాను. అది గనక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ను ప్రెస్ చేయడం ద్వారా నేను చేయబోయే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అన్నమయ్య జిల్లాలోని రాజంపేటకు సుమారుగా 7 నుంచి 8 కిలోమీటర్ల దూరంలో అత్తిరాళ్ళ అనే గ్రామంలో పరశురామేశ్వర స్వామి దేవాలయం నిర్మించడం జరిగింది. ఈ ఆలయానికి వెళ్ళే మార్గం ఇది అన్నమాట. రోడ్డు అంతా గుంతలుగా ఉంది. ఈ రోడ్లో మనం ఇంకొంచెం దూరం వెళ్ళినట్లయితే మనకు ఆలయం కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఆలయం దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఆలయం దగ్గర ఇది ఎంట్రన్స్, లోనికి వెళ్ళే మార్గం అన్నమాట. ఇక్కడ లోపలికి వెళ్ళినట్లయితే ఈ ఆలయం చుట్టూ పెద్ద పెద్ద రాళ్లతోటి ఒక ప్రహరీ నిర్మించబడి ఉంది. చూపిస్తాను మీకు. ఇక్కడే కొన్ని మొక్కలు అవి ఇవి నాటుంది. ఇది చూడడానికి చాలా పురాతనమైన ఆలయంలా కనిపిస్తుంది. దీన్ని క్రీస్తుకు పూర్వము 1969వ సంవత్సరంలో నిర్మించడం జరిగిందనమాట. ఇక్కడున్న శాసనాల ద్వారా మనకి అది తెలియజేస్తున్నాయి. అలాగే ఈ గోడలు ఇవి చూసినట్లయితే చాలా పురాతనంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక మండపం నిర్మించడం జరిగింది. ఈ మండపంలో మొత్తం 72 స్తంభాలు ఉన్నాయంట. అవి 6 వరుసలతోటి నిలువ అండ్ 12 వరుసలతోటి 6 వరుసలతోటి వెడల్పు, 12 వరుసలతోటి నిలువ స్తంభాలు నిర్మించడం జరిగింది. ఈ ఆలయం యొక్క వెనక భాగం ఇది. ఈ ఆలయానికి ఎంట్రన్స్ ఇదే మార్గము. ఈ ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ బయట వైపు ఒక పరశురాముని విగ్రహము ఉన్నది. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే త్రేతాయుగమున జమదగ్ని రేణుకాదేవి దంపతుల కుమారుడు పరశురాముడు. రేణుకాదేవిని ఒకనాడు భర్త అనుమానించి శిరస్సును ఖండించమని అక్కడ ఉన్న కుమారులను కోరగా ఎవరో ఆ కార్యం చేయకపోవట చేత పరశురాముడు ఒక్కడు తన తండ్రి కోరిక మేరకు తల్లిని హత్య చేశాడంట. హత్య చేసిన తర్వాత తన తండ్రిని 3 కోరికలు కోరడం జరిగింది పరశురాముడు. ఒకటి వచ్చి చనిపోయిన తల్లిని బ్రతికించమని, 2 తన కోపం తగ్గించుకోమని, 3 చనిపోయిన తన సోదరులను తిరిగి బ్రతికించమని కోరాడు. అయితే జమదగ్ని అతని కోరిక మేరకు ఆ 3 వరాలు ఇవ్వడం జరిగింది.
తర్వాత తన తల్లిని నరికిన గొడ్డలికి అంటిన రక్తము ఎక్కడ అనేకమైన పుణ్యక్షేత్రాలు తిరిగిన స్నానమాడిన నదుల్లో ఎక్కడ అతనికి దోష నివృత్తి లభించలేదు. అందుచేత ఇక్కడ అత్తిరాల గ్రామంలో చెయ్యేరు నదిలో స్నానమాడి పైన శివుని విగ్రహం ఒకటి ఉంది, మీకు తర్వాత చూపిస్తాను అది. ఆ శివుని దర్శించుకున్న తర్వాత అతనికి ఉన్న దోషం పోయింది అంట. అదంతా ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఇది చుట్టుపక్కల ఆలయం, చుట్టుపక్కల వాతావరణము. ఈ ఆలయానికి సమీపంలోనే ఆ చెయ్యేరు నది కూడా ఉంది. ఇదే ఆ చెయ్యేరు నది. పూర్వం దీన్ని బహుదా నదిగా పిలిచేవారంట. సో మనం ఇక్కడ లోపలికి వెళ్ళినట్లయితే ఇటువైపు దారిలో పైన శివుని విగ్రహం ఒకటి ఉందంట, అది కూడా చూసొద్దాం. ఇది ఇప్పుడు మనం పరశురామునికి ఆలయంకు ఎదురుగా ఉన్న గుడి, ఇదే శివుని గుడి. ఇందులో ఏకశిలా విగ్రహం అంట. అగ్నిగుండాల్లో నుంచి శివుడు ఉద్భవించాడని ఇక్కడ పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఇది ఆలయం లోపల ధ్వజస్తంభము. ఇక్కడ ఎంట్రన్స్లు అన్నమాట. మేము ఈ గుడిని చేరుకునే తలికి మధ్యాహ్నం అయినది, అందువల్ల ఆలయం తలుపులు మూసివేయడం జరిగింది. మనము వీడియోని బయట నుంచి చూపించడం జరుగుతుంది. ఇంక ఈ ఆలయం లోపలికి వెళ్ళినట్లయితే ఇది ఎంట్రన్స్. మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అగ్నిగుండాల్లో నుంచి ఉద్భవించిన శివలింగం అంట. ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఎదురుగా నంది విగ్రహం కూడా ఉంది. ఇంక ఈ ఆలయంకు కొంచెం దూరంలోనే ఇంకో పురాతనమైన కట్టడం ఉంది. అనంత పద్మనాభ స్వామి శిల్పము, మిగతా కొన్ని దేవతామూర్తుల శిల్పాలు చెక్కబడి ఉన్నాయి ఈ ఆలయం చుట్టూ.
ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఈ ఆలయం లోపల ఇంతవరకు తలుపులు తీయలేదంట ఎప్పుడు. ఏదైనా ఒక ఫెస్టివల్ అలాంటి సందర్భాల్లో ఈ ఆలయాన్ని ఓపెన్ చేస్తారంట. ఇప్పటి వరకు అయితే ఎప్పుడన్నా ఒకసారి ఈ ఆలయాన్ని ఓపెన్ చేస్తారంట. లోపల మరి విగ్రహాలు ఎలా ఉన్నాయో ఏం తెలియదు. ఆలయం అయితే చాలా శిథిలావస్థకు చేరుకుంది. శిల్పాలు బాగా చెక్కారు ఈ గుడి చుట్టూరు. ఇక్కడ ఇది వెనక వైపు భాగము. ఇది ఎంట్రన్స్ తలుపు అన్నమాట. ఇది క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు. ఇది ఎప్పుడు ఓపెన్ చేయరంట వీళ్ళు. ఈ ఆలయానికి ఈ విగ్రహం ఒకటి ఓపెన్ చేసి ఉంది. ఈ ఆలయము పై భాగంలో కూడా ఒక మండపం నిర్మించారు. పై భాగంన అది ఇక్కడ ఆలయం పై భాగంన ఒక మండపం నిర్మించారు. ఆలయం అయితే బాగా శిథిలావస్థకు చేరుకుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్న చెయ్యేరు నది అని ఉంది కదా, ఆ నది కూడా ఈ ఆలయకు సమీపంలోనే ఉన్నది. ఈ గుడి చుట్టూ చాలా శిల్పాలు చెక్కి ఉన్నారు. ఇది ఈ గుడి వెనక వైపు భాగము. ఇదే ఆ నది. ఇక్కడ ఈ గుడి నుంచి చూస్తుంటే మనకి బాగా క్లియర్గా కనిపిస్తుంది ఈ నది. దీన్నే పూర్వం బహుదా నది అనేవాళ్ళు అంట. ఇప్పుడు ప్రస్తుతం చెయ్యేరు నదిగా పిలుస్తున్నారు. ఈ ఆలయపు గోడల చుట్టూరా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి ఈ శిల్పాలు. మనం చూస్తున్నాము అనంత పద్మనాభ స్వామి విగ్రహము, ఇంకా అనేక మంది దేవతామూర్తుల విగ్రహాలు ఈ గుడిపైన చెక్కడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.